B nine news కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం బస్టాండ్ సెంటర్ వద్ద ఎదురెదురుగా వస్తున్న రెండు ద్విచక్ర వాహనాలు ఢీకొని ఇద్దరు వ్యక్తులు గాయపడ్డారు. గాయపడిన చర్ల మండలం లింగాపురం గ్రామానికి చెందిన ప్రకాష్ అనే వ్యక్తికి కాలు విరిగింది. చర్ల మండలంలో రాళ్లగూడెం గ్రామానికి చెందిన చీమ సాయి అనే వ్యక్తికి గాయాలు కావడంతో వీరిని వన్ జీరో ఎయిట్ వాహనంలో చికిత్స నిమిత్తం చర్ల గవర్నమెంట్ వైద్యశాలకు తరలించి ప్రథమ చికిత్స అనంతరం మెరుగైన వైద్యం కోసం భద్రాచలం తరలించారు.
అదిగో అక్కడ ఒకడు ఉన్నాడు. ఆ, దెబ్బలు తగిలినాయి.
ఆడు చూసారా నాలుగు కట్ట? నాలుగు కట్ట చూసారా?